ఓటమి ఇద్దరు ప్రముఖ రాజకీయ నేతల వ్యక్తిత్వాల్ని మార్చేసింది. తెలంగాణలో brs ఓటమి kcrను పూర్తిగా మార్చేసింది. తన మాటల తూటాలతో విరుచుకుపడే kcr ఓటమితో డీలా పడ్డారు. పూర్తిగా మౌనం వహించారు. కన్న కూతురు అరెస్ట్ అయినా మాట్లాడలేని పరిస్థితి. బడ్జెట్పై కూడా అదే మౌనం. ఇప్పటికీ మౌనమని పాత్ర నుంచి బయటికి రాలేదు kcr. ఇక ఏపీలో jagan వైఖరి కూడా మారింది. అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఆయన మౌనం వహించారు. కనీసం మీడియా సమావేశం పెట్టలేదు. ఏం మాట్లాడినా గుమ్మనంగా మాట్లాడేవారు. కానీ ఎప్పుడైతే అధికారం పోయిందో అప్పుడు jagan దూకుడు పెంచారు. కూటమి ప్రభుత్వంపై లేనిపోని విమర్శలు చేస్తున్నారు. అటు kcr తన మౌన వైఖరితో పార్టీని ముంచుతున్నారు. ఇటు jagan తన అర్థం లేని దూకుడుతో పార్టీని చేజార్చుకుంటున్నారు. ఈ రెండు వైఖరులు మంచివి కావు. kcr 2 దఫాలు, jagan ఒక దఫా ముఖ్యమంత్రులుగా అధికారం చలాయించారు. ముఖ్యమంత్రి పీఠం అధిరోహించక ముందు వాళ్ళ వ్యవహార శైలికి, అధికారం పోయిన తర్వాత వాళ్ళ వ్యవహార శైలికి మధ్య తేడా కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. వీళ్ళిద్దరికీ జనాల్లో ఉన్న ఇమేజే వేరు. కానీ వాళ్ళు ఆ ఇమేజ్కి దూరంగా జరుగుతున్నారు. తన రాజకీయ భవిష్యత్తును తామే ప్రశ్నార్థకరంగా మార్చుకుంటున్నారు. kcr విషయానికొస్తే తెలంగాణ రాజకీయాల్లో ఆయన ఫైర్ బ్రాండ్. తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పటి నుంచి ముఖ్యమంత్రిగా ఎదిగిన వరకు kcr రాజకీయ ప్రస్థానాన్ని, ఆయన స్టైల్ని జనాలు చూశారు. తన మాటల తూటాలతో ప్రత్యర్థులకి చెమటలు పట్టించారు kcr. ఉద్యమంలో ఎంత దూకుడు చూపించారో ముఖ్యమంత్రిగా పాలనలో కూడా అంతే దూకుడు చూపించారు. ఎవ్వరి మాట వినలేదు, తన మనసుకి నచ్చిందే చేశారు. మొదటిసారి సీఎం అయినప్పుడు జనం కూడా ఆ నైజాన్ని మెచ్చారు. కానీ ఇప్పుడు మనం చూస్తున్న kcr అప్పటి kcr కాదు. ఆయన నోటి నుంచి పంచులు రావటం లేదు, సవాళ్లు వినిపించటం లేదు, తెలంగాణ స్టైల్లో విరుపులు లేవు. ఇవన్నీ పక్కన పెడితే రాజకీయంగా ఆయన చురుగ్గా కనిపించటం లేదు. వయసు రీత్యా వచ్చిన అలసట అనుకోవాలా, లేక ఆచితూచి వ్యవహరిస్తున్నారు అని అనుకోవాలా, లేదా వేచి చూసే ధోరణిలో ఉన్నారా అనుకోవాలి. ఇలా ప్రజల్లో ఎన్నో అనుమానాలు, మరెన్నో ఊహాగానాలు. వీటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత, అవసరం పూర్తిగా kcr పైనే ఉంది. దీనిపై వివరణ ఇచ్చే హక్కు KTRకి కూడా లేదు. ఒకవేళ ఆయన ఏమైనా చెప్పినా కూడా ప్రజలు నమ్మరు. తెలంగాణ సమాజానికి పాత kcr కావాలి, ఆయన మాట చెవిన పడాలి అంతే. ఇక jagan విషయానికే వద్దాం. ఈయన కూడా ఏపీ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్. 2019లో అధికారం చేపట్టక ముందు రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటించారు. తన మాటలతో ప్రజలని ప్రభావితం చేశారు. ఒక్క ఛాన్స్ అంటూ సెంటిమెంట్ డైలాగులు కొట్టారు. రాజన్న రాజ్యం అంటూ ఎన్నో హామీలు ఇచ్చారు. ఒక్కసారి ఆ పదవి వచ్చిన తర్వాత మౌనముని అయిపోయారు. ప్రజల మధ్యకి రావటమే మానేశారు. పరదాలు అడ్డం పెట్టుకొని పర్యటనలు చేశారు. చీకటి జీవోలు విడుదల చేశారు. సలహాదారులు ఇచ్చిన పేపర్లు చదివి మమా అనిపించారు.
అలా చదివిన వీడియోలన్నీ కూడా ఎడిట్ చేసి విడుదల చేసేవారు. ఈ 5 ఏళ్లలో ప్రజలకి jagan గురించి పూర్తిగా అర్థమైంది. అందుకే అమాంతం కిందకి దించేశారు. ప్రతిపక్ష హోదా కూడా డౌటే అనేంతలా ఎమ్మెల్యే సీట్లు అప్పగించారు. ఇప్పుడు jagan మళ్ళీ ఫైర్ బ్రాండ్గా మారేందుకు ప్రయత్నిస్తున్నారు. మీడియా ముందుకొచ్చి రంకెలేసేస్తున్నారు. కానీ 2019కి ముందు jagan వేరు, ఇప్పటి jagan వేరు. అప్పుడు jagan సత్తా ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు. కానీ ఇప్పుడు jagan ఏంటి అనేది అందరికీ తెలుసు. అప్పటి వాడి వేడి మాటలు, ఒకప్పటి సెంటిమెంటు ఇప్పుడు పనిచేయవు. అది తెలిసి కూడా jagan కెమెరాల ముందు వీరావేశం ప్రదర్శిస్తున్నారు. ఇలా అయితే పార్టీ కొంప ముంచుతుంది అని చాలామంది భయపడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.